అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదిహేనో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి ఈ విడలు వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చదువుతాను అలాగే జాబుల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద విజయం చేస్తుందో చదువుతాను నక్షత్రం పరంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగోడి మీద విజయం చేస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింగ్ ఉంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లైట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే మనం వచ్చేసరికి ముందుగా నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకి అశ్విని ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాక అనేది కోడి మీద విజిన్స్ అయిస్తుంది అనేది కోడి డాగా పింగళ మీద విజన్స్ అయిస్తుంది పిచ్చకమైన గౌడ వచ్చేసరికి పింగళ మీద విజిన్స్ అయిస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి అశ్వినిలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి మనకి ఉదయం పూట పది గంటల ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుందండి ఈ నక్షత్రం అనేది సో కొంచెం నా వాయిస్ అనేది బాగాలేదు జలుబు చేసి సో ఈ ఒక్క వీడియోకి అయితే అడ్జస్ట్ అయితే అవ్వండి అండి కొంచెం గొంతు బాగాలేదు ఇంకా మనం రెండో నక్షత్రం అనేది చూసుకుంటే కనుక బర్రని ఇది వచ్చేసరికి దీంట్లో ఏంటంటే మనకి ఎరుపుని మించిన కాకి వచ్చేసరికి నలుపుని మించిన కాకి కోడి మీద విజిన్సాయిస్తుంది నల్ల సవలా వచ్చేసరికి నెమలి ఇటుకు కోడి మీద విజిన్సాయిస్తుంది గౌడ వచ్చేసరికి నెమలి ఎర్రపూడా కోడి పింగళ మీద విజించాయిస్తుంది ఈ నక్షత్రం మనకి పది గంటల ఐదు నిమిషాల తర్వాత నుంచి అయితే నడుస్తూ ఉంటుంది సో అదండి మళ్ళీ జూతాన్ని గుర్తుపెట్టుకోండి మనకి అశ్విని ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుంది ఆ తర్వాత నుంచి మనకి భర్ణి అయితే నడుస్తూ ఉంటుందండి ఉదయం పది గంటల ఐదు నిమిషాల తర్వాత నుంచి మనకి ఈ భర్ణి నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుంది ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలిజాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చగాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగల కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి ఇంకా రెండో జామ్ అండి ఇది వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టికాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నెలబొట్ల సేతువ నెమలి సేతువ నెల నెమలి డాగ కాకి డాగ నెమలిపిల ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడి పూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రగొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయండి తర్వాత మన వచ్చేసరికి మనకి మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పొల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగా కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వండె కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే నాలుగో జాము ఇది వచ్చేసరికి మనకేంటంటే ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి డాగ కాకి డాగ పర్ల గట్టి కాకి ఎర్ర మైల ఎర్ర అబ్రాసు గంధబొట్ల పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి నల్ల కక్కరాయి కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ జామ్ వచ్చేసరికి వెన్నెల పందాల్లో ఆగరదండి ఇది వచ్చేసరికి మనకి ఈ జామ్ అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఇంకా దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుకి నెమలి పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే తెల్ల నెమలి తెల్ల సేతువ పాల అబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బ్రాసు నెమలి పూల గోడు డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ కోడి మేల కోడికరయి నల్లబొట్ల కోడి సేతువ కోడి పింగళ కోడి పచ్చకాకి ఇవన్నీ ఈజాలో చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి చెప్పేవన్నీ రాత్రిపూట పొందేలా పందాలండి ఈ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆరో జాము ఈ జాము అనేది మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట అలాగే దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి రసం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి కోడి మేళ కోడి ప కోడి పసుపు అబ్బరాసు కోడి మిరప పన్ను డాగ కోడి నెమలి కక్కరాయి కోడి ఎర్ర కక్కరాయి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కట్టు కాకి నల్లకట్టు అబ్బరాసు నెమలి అబ్బ్రాసు బాగా పసింగల్లా కా కాకులు అలాగే కాకి డాగలు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పసింగల కాకి నల్లకట్టు అబ్రాజు నెమలి అబ్రాసు కోడి నెమలి పచ్చకాకి నెమలి కోడి కాకి కట్టు కాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే గెలిస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ మిరపండు డాగ ఎర్రపూల ఎర్రబుట్ల సేతువ కోడి డాగ కోడి పింగల ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ చెప్పబోయే జామే జాము ఎనిమిదోది ఇంకా రాత్రిపూట పందేలా కూడా అదే ఆకర జాము అండి మనకు వచ్చేసరికి ఈ జాము అనేది మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ద కాకి కాకిడాక పచ్చకాకి గోడ పిక్కల కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ నెక్స్ట్ నెమల పింగల పర్లా నెమలి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు చూపులకి అయితే ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవనేవి ఇంక ఇక్కడతో అయిపోయింది ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రివి ఇంతటితోనే లాస్ట్ అండి ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుందాం దిక్క అనేది ఏంటంటే మనకి మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసేసరికి విజయం సాధిస్తానికి ఎక్కువగా ఉండిద్ది అలాగే కాకుండా తూర్పు నుంచి వదిలితే మనకి విజయం అనేది అంతకైతే రాదు మనకు వచ్చేసరికి సో ఇదండి దిక్కు అనేది పడమర దిక్కు అయితే వదులుకోండి మన కోళ్ళని వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ అనేది చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మీరు వచ్చేసరికి